జిల్లా ముమ్మిడివరంలో తెలుగు భాష గొప్పదనాన్ని వివరిస్తూ విద్యార్థులు నృత్యం చేశారు.
నా పేరు యశ్వంత్. నేను VIBGYOR స్కూల్ ముమ్మిడివరం కోనసీమ జిల్లా ఆరవ తరగతిలో చదువుతున్నాను. ముందుగా అందరికీ తెలుగు భాషా దినోత్సవ శుభాకాంక్షలు. భాషయన్న తెలుగు భాషయే బాసర తేట తెల్లమైన తీపి భాష, ఊట బావిలోన ఉదకమ్ము రీతుగా స్వచ్ఛమైన భాష స్వర్ణ భాష, ప్రపంచ భాషల్లో అత్యధిక అక్షరమాల కలిగిన భాష మరియు నాలుగు వేల ఏళ్ల నాటి ప్రాచీనమైన భాష. ద్రవిడ భాషల్లో అత్యధికులు మాట్లాడే భాష మన తెలుగు భాష. పాలు కన్నా పంచదార కన్నా తేనె కన్నా తీయని భాష మన తెలుగు భాష. రాతలో అతి సుందరమైన భాష మన తెలుగు భాష. వినసొంపుగా ఉండే భాష మన తెలుగు భాష. అటువంటి భాష యొక్క వర్ణమాల గురించి ఈరోజు మనం తెలుసుకుందాం. అక్షరం అంటే క్షరం కానిది, అంటే నాశనం లేనిది, శాశ్వతంగా ఉండేది. అక్షరాలను మనం వర్ణాలు అని కూడా అంటాం. వర్ణం అంటే రంగు, కాబట్టి రంగుతో రాసిన ధ్వని ఆకారాన్ని మనం వర్ణాలు అంటున్నాం. క్రమ పద్ధతిలో ఉన్న వర్ణాలను సమూహాన్నే వర్ణమాల అంటున్నాం. నుండి ఔ వరకు ఉన్న అక్షరాలను అచ్చులు అంటారు. అవి పది పదహారు. ఆ ఆ ఇ ఈ ఉ ఊ అరు అరు అలు అలు ఏ ఏ I O ఓ ఔ అలు అలు ప్రస్తుతం వాడుక భాషలో లేవు. ప్రస్తుతం మనకు వాడుక భాషలో ఉన్న అచ్చులు పద్నాలుగు. కానించి బన్నీరా వరకు ఉన్న అక్షరాలను హల్లులు అంటాము. అవి ముప్పై ఏడు. అక్ష అనేది మన హల్లుల్లోకి రాదు, ఇది సంయుక్తాక్షరం. చ జ అనేవి ప్రస్తుతం మన వాడుక భాషలో లేవు. వీటితో కలిపి హల్లులు ముప్పై ఏడు, ఉభయాక్షరాలు మూడు. అరసున్నా సున్నా విసర్గ విసర్గ.
ఆ నుండి ఔ వరకు గల అక్షరాలను అచ్చులు అంటాము. అచ్చులు రెండు విధాలు. అవి ఒకటోది హ్రస్వాలు, రెండోది దీర్ఘాలు.
హ్రస్వచ్చులు ఒక మాత్ర కాలంలో ఉచ్చరించే అక్షరాలను హ్రస్వచ్చులు అంటారు. ఆ, ఈ, ఉ, అరు, అలు, ఏ, ఓ.
దీర్ఘచ్చులు రెండు మాత్రల కాలంలో ఉచ్చరించే అక్షరాలు ఆ, ఈ, ఊ, అరు, అలు, ఏ, I, ఓ, ఔ.
వక్రములు వంకర ఉండే అక్షరాలు ఏ, ఏ, ఓ, ఓ. వక్రతములు మిక్కిలి వంకరగా ఉండేవి ఐ, ఔ. పరుషాలు కఠినంగా పలికే అక్షరాలు క, చ, ట, త, ప.
సరళాలు తేలికగా పలికే అక్షరాలు అవి గ, జ, డ, ద, బ.
అనునాసికాలు ముక్కు సహాయంతో పలికే అక్షరాలు న, ఞ, అన, న, మ.
ఒత్తున్న అక్షరాలను వర్గీకులు అంటారు. క, చ, ట, ప. గ, జ, డ, ద, బ ని వర్గీకులు అంటారు. పరుషాలు సరళాలు కలిపి అల్ప ప్రాణాక్షరాలు అంటారు. ఒత్తున్న అక్షరాలను మహాప్రాణాక్షరాలు అంటారు. నుండి మా వరకు ఉండే ఇరవై ఐదు అక్షరాలను స్పర్శములు అంటారు.
ఊష్మాలు ఊదు పలికే అక్షరాలు ష, క్ష, స, హ.
అంతస్తాలు అంగలి సాయంతో పలికే అక్షరాలు. అంతస్తాలు య, ర, బండిర, ల, అల, వ.
స్థిరాలు స్థిరంగా ఉండే అక్షరాలు. పరుషాలు సరళాలు కాకుండా మిగిలిన హల్లులు స్థిరాలు.